నమస్తే అండి, నా పేరు కుమారు, ఆత్కూరు గ్రామం, ఉంగుటూరు మండలం, కృష్ణా జిల్లా. గాలికుంటు టీకాలు అనేది 3 నెలల వయసు నుంచి 7 నెలలు ప్రెగ్నెన్సీ ఉన్న మా ఆవులకి వ్యాక్సిన్ చేయించడం అనేది జరిగింది. ఫస్ట్ 2-3 రోజులు మాత్రం కొద్దిగా జ్వరంగా ఉండి పాలు ఇవ్వడం కానీ మేత తినడం కానీ కొద్దిగా తక్కువగా ఉన్న తర్వాత నుంచి మాత్రం అన్నీ సర్దుకుని పాలు అవన్నీ బాగా ఇస్తున్నాయండి. ఈ గాలికుంటు టీకాలు అనేది వేసుకోకపోతే ఈ యానిమల్స్కి కాళ్ళల్లో పుళ్ళు కానీ నోట్లో పుండ్లు కానీ వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే ప్రెగ్నెంట్గా ఉన్న యానిమల్ ఈ వైరస్ అనేది వస్తే ఆ పాలు తాగిన తర్వాత దూడకు కూడా ఆ వైరస్ వచ్చి ప్రాణాంతకం అయ్యే అవకాశం చాలా వరకు ఉంది. ఈ గాలికుంటు టీకాలు అనేది ప్రభుత్వం వారు ప్రతి 6 నెలలకు ఒకసారి వచ్చి ఉచితంగా అన్నిటికీ వేయడం జరుగుతుంది. ఇది వేయించుకోవడం వల్ల యానిమల్స్ చాలా ఆరోగ్యంగా ఉండి పాలు బాగా ఇవ్వడం, మేత బాగా తినడం జరుగుతుంది. అందువలన కంపల్సరీ గాలికుంటు టీకాలు అనేది వేయించుకోవడం చాలా ఉత్తమం అండి.
నా పేరు doctor N Nagarjuna, Atkur veterinary doctor అండి, ఉంగుటూరు మండలం, కృష్ణా జిల్లా. ఈరోజు ఆత్కూరు గ్రామంలో గాలికుంటు వ్యాధి టీకాలు వేయడం జరిగింది. ఈ గాలికుంటు వ్యాధి టీకాల గురించి రైతులతో ఒక అవగాహన కలిగించి వాళ్ళ గేదెలకు కానీ ఆవులకు కానీ మనం టీకాలు వేయడం జరుగుతుంది. ఈ గాలికుంటు వ్యాధి టీకా వేయడం వల్ల లాభాలేంది, ఏ వైరస్ వల్ల కలుగుతుంది, ఎలా వ్యాప్తి చెందుతుంది, వీటి వల్ల లక్షణాలు ఎలా ఉంటాయి, దీనికి నివారణ మార్గాలు ఏమైనా ఉన్నాయా అనేది మనం ఈరోజు తెలుసుకుందాం. ఈ గాలికుంటు వ్యాధి అనేది పశువుల్లో ఎక్కువ, ఆవుల్లో గేదెల్లో ఎక్కువగా మనకి కనిపిస్తుంది. కొన్ని మేకల్లో గొర్రెల్లో కూడా కనిపిస్తుంది. కానీ ఎక్కువగా క్రాస్ బ్రీడ్ ఆవుల్లో మనం ఈ వ్యాధిని ఎక్కువ చూడడం జరుగుతుంది. ఈ వైరస్ అతి వేగంగా వ్యాప్తి చెందుతుంది. మన హ్యూమన్స్లో కరోనా ఎలాగా తక్కువ టైంలో వ్యాప్తి చెందుతుందో అలాగా పశువుల్లో ఈ గాలికుంటు వ్యాధి అనేది అంత తీవ్రంగా తక్కువ టైంలోనే అన్ని పశువులకు సంక్రమించడం జరుగుతుంది. ఎక్కువగా తెల్ల జాతులు వంటి ఆవుల్లో, క్రాస్ బ్రీడ్ ఆవుల్లో ఈ గాలికుంటు వ్యాధి అనేది మనం చూడడం జరుగుతుంది. దీని వలన ఈ సూక్ష్మాతి సూక్ష్మమైన ఈ వైరస్ వల్ల ఒక యానిమల్స్ నుంచి ఇంకొక యానిమల్స్కి చొంగ ద్వారా కానీ, కంటామినేషన్ వాటర్ తాగడం వల్ల కానీ, కంటామినేషన్ అయిన పచ్చిగా తినడం కానీ ఎక్కువగా ఎఫెక్ట్ అవుతుంది. ఈ లక్షణాలు ఎలా ఉంటాయి? జ్వరం అనేది ఎక్కువగా ఉంటుంది. 104 to 6 ఫారెన్ హీట్ వరకు జ్వరం ఉంటుంది. నోళ్ళల్లో పుండ్లు, పొక్కులు అనేది ఏర్పడుతుంటాయి. అలాగే కాలు గిట్టలకి పుండ్లు ఏర్పడి ఉండడం జరుగుతుంది. దీనివల్ల పాలిచ్చే యానిమల్లో పాల ఉత్పాదకత పూర్తిగా తగ్గుతుంది. మనకి తక్కువ టైంలోనే ఎక్కువగా ఫైనాన్షియల్ పరంగా మనం దెబ్బతింటుంది ఈ వ్యాధి వల్ల. ఇవి రాకుండా మనం ముందస్తుగా టీకాలు వేయించుకోవడం మంచిది. ఈ పాలిచ్చే గేదెల్లో ఈ వ్యాధి సోకినటువంటివి అయితే దీని పాలు తాగడం వల్ల ఆ దూడలు కూడా మరణించడం జరుగుతుంది. ఎందుకంటే ఆ వైరస్ డైరెక్ట్ టు మిల్క్లోకి వచ్చి ఆ మిల్క్ తాగడం వల్ల దూడలు కూడా చనిపోయే ఆస్కారం ఉంటుంది. అందువలన ముందస్తుగా మనం టీకాలు వేయించుకోవాలి. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు 6 నెలలకు ఒకసారి మన ఈ గాలికుంటు టీకాలు వేయడం జరుగుతుంది. ఫస్ట్ ఫిబ్రవరి మాసంలో వేయడం జరుగుతుంది. తర్వాత ఆగస్టు నెలలో మనం ఈ టీకాలు వేయడం అనేది జరుగుతుంది. ఈ టీకాల వల్ల రోగ నిరోధక శక్తి పెరిగి ఈ వ్యాధి సంక్రమించకుండా ఉంటుంది. ఈ వ్యాధి అనేది ఈ ఆగస్టు ఫిబ్రవరి నెలల్లోనే ఎక్కువ సంక్రమించడానికి ఉంటుంది. ఈ వ్యాక్సిన్ వేసిన తర్వాత చాలామంది రైతులు ఏమంటారంటే పాల దిగుబడి తగ్గిపోతుందని ఒకటి, సార్ జ్వరాలు వస్తున్నాయి, ఈ రెండు కంప్లైంట్స్ ఉంటున్నాయి. ఏ వ్యాక్సిన్ వేసినా 1-2 రోజులు జ్వరం రావడం అనేది కామన్గా ఉంటుంది. కొంచెం పాలు తగ్గడం అనేది జరుగుతుంది. తర్వాత 3-4 రోజుల నుంచి నార్మల్ యథాస్థితికి పాలు ఇవ్వడం కానీ యానిమల్ హెల్తీగా ఉండడం కానీ జరుగుతుంది. ఒక్కసారి ఈ వైరస్ పశువులకి సంక్రమించినట్లయితే పాల దిగుబడి అనేది పూర్తిగా తగ్గిపోతుంది. అదొకటి గుర్తుపెట్టుకొని పూర్తిగా తగ్గిపోతుంది. యానిమల్ని నార్మల్ స్థితికి రికవరీ తీసుకోవడానికి చాలా టైం పడుతుంది. మనం పెంచుకునేదే పాల దిగుబడి కోసం. అట్లాంటి పాలే తగ్గిపోతే యానిమల్ అవసరం లేదు మనకు అట్లాంటప్పుడు. అందుకని ముఖ్యంగా ఏంటంటే పాల దిగుబడి కోసమే మనం యానిమల్ని పెంచుతున్నాం కాబట్టి ఈ ముందస్తుకి తప్పనిసరిగా గాలికుంటు టీకాలు వేయించుకోవాలి. లక్షణాలు అనేది ఈ నోట్లో పుండ్లు, ఇవి కాళ్ళలో పుండ్లు ఉంటాయి కాబట్టి వీటికి మీ దగ్గరుండే డాక్టర్ గారి చేత యాంటీబయాటిక్స్ కానీ, యాంటీ ఇన్ఫ్లమేటరీ కానీ, బోరోగ్లిజరిన్ పేస్ట్ కానీ ఇవి వాడిన ద్వారా మనం రికవరీ చేయించుకోవచ్చు. ఈ గాలికుంటు వ్యాధి అనేది దూడల్లో కానీ సంక్రమించినట్లయితే ఆ దూడలో చనిపోయే ఆస్కారం చాలా ఎక్కువగా ఉంటుంది. పెద్ద పశువుల్లో కానీ వస్తే చనిపోవడం అనేది జరగదు, కానీ ఆ పాల దిగుబడి పూర్తిగా తగ్గిపోవడము, వెయిట్ లాస్ అవ్వడం, ఈ మొత్తం అనేది ఈ వ్యాధి లక్షణాలు బాగా కనిపిస్తాయి. మామూలుగా ఏంటంటే ఈ వ్యాధి సోకిన తర్వాత కూడా మనం ట్రీట్మెంట్ చేసిన తర్వాత రికవర్ అయిపోయిన తర్వాత కూడా ఈ యానిమల్ కొంచెం గ్రేజింగ్కి బయటికి వెళ్ళి ఆ ఎండకి ఓర్చుకోలేకుండా ప్యాంటర్స్ అంటారు, రొప్పుతూ ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. అట్లాంటి వాటికి ఇది సివియర్గా ఎఫెక్ట్ అయిన ఎఫ్ఎండి లక్షణాల్లో ఈ ప్యాంటర్స్ని కనిపించడం జరుగుతుంది. వీటికి మన మార్కెట్లో ఉండే నియోస్పార్క్ కంపెనీలో దొరుకుతుంది ఎగ్జాలైట్ సి అనే పౌడరు. దానివల్ల అట్లాంటివి వేసుకోవడం వల్ల ఆ ప్యాంటింగ్ కూడా తగ్గడానికి ఆస్కారంగా ఉంటుంది. ఒక ఎఫ్ఎండి ఒక బుడ్డు కాస్ట్ 400 రూపాయలు ఉంటుందండి. కానీ గవర్నమెంట్ వారే మీకు ఉచితంగా ఈ టీకాలు వేయిస్తున్నారు. ఈ చిన్న అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకొని మీకు ఆర్థికంగా ఒక మెట్టు పైకి ఎదగదలసిందిగా కోరుచున్నాము.